ఆవృత్త అనావృత్త
అనావృత్త
పాతకాది సమస్త దురిత క్షయార్థం
పాతకాది సమస్త దురిత క్షయార్థం దశ పూర్వేషాం
పూర్వేషాం తథా అపరేషాం మాతృవంశానాం
మాతృవంశానాం సర్వేషాం పితౄణాం కుంభీపాక లోహితధామ
సర్వేషాం పితౄణాం కుంభీపాక లోహితధామ ఆతప సంఘాత కాలసూత్రాది వివిధేభ్యో మహాఘోరేభ్యః నరకేభ్యః ఉత్తీర్య
ఆతప సంఘాత కాలసూత్రాది వివిధేభ్యో నరకేభ్యః ఉత్తీర్య
ఉన్నటువంటి కోరికలు చెప్పు స్వామిని నమస్కారం చేసుకోండి.
చంద్రమండల పర్యంతం కృతాశీర్శ్రావసానే ఏతే నివాపకృష్ణ క్రమేణ సరరాస సమితకాలే ఆదిత్యలోకే నివాసిత్యర్థం వాలుకాపకృష్ణ పర్యంతం వాలుకాపకృష్ణ క్రమేణ సరరాస బ్రహ్మలోకే నివాసిత్యర్థం
మండల పర్యంతం సహస్రావసానే ఏకైక మాషాపకర్షణ క్రమేణ సర్వరాశ
భూలోకే నివాసిత్యర్థం
మండల పర్యంతం సహస్రావసానే ఏకైక రోమాపకర్షణ క్రమేణ సర్వరాశ
భూలోకే నివాసిత్యర్థం
శాంత ప్రభాజ పుండరీక అశ్వమేధాది శతకృత పుణ్యఫలావాప్త్యర్థం
ఆమోద బ్రహ్మోద సమ్మోద వైకుంఠాఖ్య లోకే సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్య చతుర్విధ మోక్ష ఫల సిద్ధ్యర్థం
దేవదేవస్య భగవతో నారాయణస్య పురుషోత్తమస్య శ్రీ భూనీలాసమేత శ్రీ రంగనాయక స్వామి అనుగ్రహ ప్రసాదేన
సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్య మోక్ష సిద్ధ్యర్థం అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య పరవ్యూహాంతరే మత్స్యాస్వరూప రూపానుభైశ్వర్యాది నిరూపకః శ్రీ విఖనోమునీంద్ర మతానుసారభిः మన్వాదిభిः భృగ్వాదిభిः వసిష్ఠాదిభిः దివ్యమహర్షి అభిగుహ్య ధర్మశాస్త్ర పురాణ ఇతిహాస ప్రతిపాద కన్యాదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫల ఆవాప్త్యర్థం కన్యాదానం కరిష్యే.
ఉంగరం వెళ్తూ కన్యాదాతలు ఒకసారి నీళ్ళు ముట్టుకోండి. అంటే మహాసంకల్పంలో ఏవైతే మనం అన్ని చెప్పి ఉన్నామో అవన్నింటికి సాక్షిభూతంగా ఈ కన్యను దానం చేయడానికి అమ్మవారి ఇరువురిని కూడా తమ యొక్క కుమార్తెలుగా భావించి ఉభయ దేవేరుని స్వామికి దారాదత్తం చేయడానికి కానీ ఉంగరం వేలుతో ఆ స్వామివారి యొక్క ఉదకాన్ని తాకి నమస్కారం చేసుకోండి. స్వామివారి యొక్క అమ్మవారి యొక్క ప్రవరలు చెబుతారు. ప్రవరలు చెప్పిన తర్వాత ఆ కన్యాదానం అనేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం.